గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవిబుధులు, తృతీయంలో శని, దశమంలో కేతువు. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. ఉద్యోగంలో విశేషమైన ఫలితం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక పని పూర్తవుతుంది. కళ సాకారం అవుతుంది. అద్భుతమైన తెలివితేటలతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. ప్రతిభతో ఆకర్షిస్తారు. గుర్తింపు, ప్రోత్సాహము రెండు లభిస్తాయి. వారం మధ్య భాగంలో మంచి జరుగుతుంది. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉంటాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. వ్యాపారపరమైన నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారపరంగా మంచి లాభాలుంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. మొహమాటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. రుణ సమస్యలకు గురి కాకుండా జాగ్రత్త పడాలి. భూగృహ సంబంధిత విషయాల్లో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఇంట్లో వారితో అనురాగంగా సంభాషించండి. కుటుంబ సభ్యుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది.
గారు, అదేవిధంగా ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయో తెలియచేస్తారా?
కందులు దానంగా సమర్పించండి.